Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మనము యాభై వేల రూపాయల కమిషన్ చిట్ అన్నది ఎలా ఉంటుంది అన్నదైతే ఈ వీడియోలో చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. యాభై వేల రూపాయల కమిషన్ చిట్లోని మనకి కమిషన్ చిట్ అంటే అర్థం ఏంటంటే అక్కడ పాట ఏమీ ఉండదు. అదే ఫ్రెండ్లీ చిట్లో అనుకోండి పాట ఉంటుంది. పాట పోగా ఏదైతే అమౌంట్ వస్తుందో దాన్ని మనకి పాడుకున్న వ్యక్తికి అయితే ఇస్తారు. ఇక్కడ వచ్చేసి మనకి పాట అన్నది ఏది ఉండదు. మనము ప్రతి నెల ఎంత అమౌంట్ అన్నది కట్టాలి అంటే పాడుకున్న ముందు వరకు ఒకలాగా అమౌంట్ కట్టవలసి ఉంటుంది, పాడుకున్న తర్వాత ఒకలాగా అమౌంట్ అన్నది కట్టవలసి ఉంటుంది. అలాగా తర్వాత ఏ నెల మనం పాడుకుంటే, మనం వేసింది పది నెలలు అనుకోండి చీటీ, అలాగా ఏ నెలలో పాడుకుంటే మనకి ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా ముందుగానే ఇక్కడ ఫిక్స్ అయిపోయి అయితే ఉంటుంది. అదే ఇరవై నెలల చీటీ అయితే అందులో ఇరవై నెలల్లో ఏ నెల పాడుకుంటే ఆ నెల మనకి ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అట్లాగా మనము యాభై వేల రూపాయల చీటీ ఇరవై నెలలు ఇరవై మందితో అయితే కనుక ఇక్కడ వచ్చేసి పాడుకున్న వ్యక్తికి ఈ ఇరవై నెలల్లో ఏ నెలలో ఎంత అమౌంట్ వస్తుంది అన్నది, మొదటి నెల నలభై ఏడు వేల ఐదు వందలు వస్తుంది అంటే మొదటి నెల ఎవరైతే పాడుకుంటారో వాళ్ళకి. అదే రెండో నెల పాడుకున్న వాళ్ళకి నలభై ఎనిమిది వేలు, మూడో నెల పాడుకున్న వాళ్ళకి నలభై ఎనిమిది వేల ఐదు వందలు. అట్లాగా ఏ నెల ఎంత అమౌంట్ వస్తుందో అన్నది ఇక్కడ క్లియర్గా మనకి ఉంటుంది. సో మనకి ఆ అమౌంట్ని చూసుకొని మనకి ఆ అమౌంట్ అవసరం అనుకున్నప్పుడు ముందుగానే వాళ్ళకి చెప్తే ఆ నెల మనకి చీటీ అనేది ఇచ్చేస్తారు. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇరవై మందితో కాబట్టి మనము పర్సన్స్ ఏ టు టీ అనుకుందాం. అలాగా ఫస్ట్ నెల పాడుకున్న వ్యక్తి ఏ అయితే అనుకుందాం. ఏ అనుకొని చూద్దాం. అయితే ఆ వ్యక్తికి అయితే ఫస్ట్ నెల పాడుకున్నాడు కాబట్టి ఆ ఏ అనే పర్సన్కి నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది ఫస్ట్ నెల తీసుకున్నాడు కాబట్టి. అయితే మనకేంటంటే కనుక ఇక్కడ ఈ ఇరవై మందికి కూడా ఇది యాభై వేల రూపాయల చీటీ కాబట్టి ఇరవై నెలలతోని అప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది కట్టవలసి ఉంటుంది. అప్పుడు మనకి ఎంత అవుతుంది, యాభై వేల రూపాయలు అయితే అవుతుంది. ఆ యాభై వేలలోంచి కమిషన్ చీటీ కాబట్టి కమిషన్ అనేది తీసేస్తే కనుక రెండు వేల ఐదు వందల రూపాయలు, మిగతా అమౌంట్ ఏదైతే ఉందో నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అది ఆ ఏ అనే పర్సన్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఈ ఏ అనే పర్సన్ మొదటి నెల మాత్రమే రెండు వేల ఐదు వందల రూపాయలు కడతాడు. తర్వాత నెల నుంచి మొదటి నెల పాడుకుని తీసుకున్నాడు కాబట్టి అమౌంట్ తర్వాత నెల నుంచి మూడు వేల రూపాయలు అయితే కట్టవలసి ఉంటుంది. మిగతా పంతొమ్మిది నెలలు ఏ అయితే ఉన్నాయో ఆ పంతొమ్మిది నెలలు కూడా ఇతను మూడు వేల రూపాయలు చీటీ అనేది కట్టవలసి ఉంటుంది. తర్వాత రెండో నెల బి అనే వ్యక్తి కనుక పాడుకున్న తీసుకుంటే, అంటే బి అనే వ్యక్తి పాట కనుక తీసుకున్నట్టయితే కనుక అప్పుడు ఆ వ్యక్తికి నలభై ఎనిమిది వేల రూపాయలు అయితే వస్తుంది. ఇక్కడ ఈ ఇరవై ఇరవై మంది కూడా రెండు వేల ఐదు వందలు కట్టాలి కదా. ఆ రెండు వేల ఐదు వందలు కనుక మనం చూసుకున్నట్టయితే కనుక యాభై వేల రూపాయలు అయితే అవుతుంది.
ఆ యాభై వేల నుంచి కమిషన్ ఏదైతే ఉందో అది తీసేస్తే రెండు వేల ఐదు వందల రూపాయలు, మిగతా అమౌంట్ నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు. అయితే నలభై ఎనిమిది నలభై ఏడు వేల ఐదు వందల్లో మొదటి వ్యక్తి మొదటి నెల పాడుకున్న వ్యక్తి ఏ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా కట్టాలి అని చెప్పి అనుకున్నాం కదా, అప్పుడు నలభై ఎనిమిది వేల రూపాయలు అయితే అవుతుంది. ఆ నలభై ఎనిమిది రూ వేల రూపాయలు బి అనే వ్యక్తికి రెండో నెల పాడుకున్నప్పుడు అయితే వస్తుంది. మళ్ళీ తర్వాత మూడో నెల నుంచి ఏ అనే వ్యక్తి ఒక ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా తీసుకెళ్ళాలి. తర్వాత బి అనే వ్యక్తి కూడా ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా తీసుకెళ్ళాలి. అంటే పాడుకున్న తర్వాత నుంచి ఇందులోని అమౌంట్ అనేది చీటీ అమౌంట్ తీసుకున్న తర్వాత నుంచి ఏం చేయాలంటే ఆ చీటీ విలువను బట్టి ఐదు వందల రూపాయల, వెయ్యి రూపాయల, పదిహేను వందల రూపాయల అది చీటీ విలువను బట్టి మనము అమౌంట్ అనేది ఎక్స్ట్రా కట్టవలసి ఉంటుంది. అది ఏ లెక్క అంటే రూపాయి వడ్డీ లెక్క చూసుకుంటే మనకి అర్థమవుతుంది. అయితే మూడో నెల పాట అన్నది సి అనే వ్యక్తి కనుక పాడుకున్నట్టయితే అతనికి నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. మొత్తం ఈ నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఎలా వస్తుందంటే కనుక అందరూ కట్టే రెండు వేల ఐదు వందలు చూసుకుంటే యాభై వేల రూపాయలు అవుతుంది. అందులోంచి కమిషన్ లెస్ చేస్తే నలభై ఏడు వేల ఐదు వందలు. ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తి ఐదేసి వందల రూపాయలు ఎక్స్ట్రా తీసుకెళ్తే వచ్చిన అమౌంట్ నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. తర్వాత నాలుగో నెల ఈ వ్యక్తి కొద్దిగా ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా వేసి తీసుకెళ్ళి కట్టవలసి ఉంటుంది. అంటే ఆ యాభై వేల రూపాయల చీటీ కాబట్టి ఇందులోని పాడుకోక ముందు వరకు కూడా మనము రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టవలసి ఉంటుంది. పాడుకున్న తర్వాత మూడు వేల రూపాయలు కట్టవలసి ఉంటుందని దాని అర్థం. ఇంకా మిగతా అన్ని నెలలు కూడా ఇలాగే ఉంటుంది. ఇంకా పంతొమ్మిదో నెల కూడా ఇట్లాగే పాడుకున్న వ్యక్తికి యాభై ఏడు వేల రూపాయలు అయితే వస్తుంది. ఇంకా ఇరవై నెలలు కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఆ వ్యక్తికి వచ్చేసి యాభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. ఈ మొత్తం ఇరవై మంది కట్టాల్సిన యాభై వేల రూపాయలు ప్లస్ దాంట్లోంచి లెస్ చేస్తే రెండు వేల ఐదు వందల రూపాయలు నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. మొత్తం ఇక్కడ ఏ నుంచి ఎస్ వరకు పర్సన్స్ ఎవరైతే ఉన్నారో పంతొమ్మిది మంది, ఆ పంతొమ్మిది మంది ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా తీసుకొస్తే అది పదివేల రూపాయలు అవుతుంది. మొత్తం కలిపి యాభై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎవరైతే లాస్ట్ వ్యక్తి టీ ఆ వ్యక్తికి అయితే వస్తుంది. ఇదండి మనమైతే కమిషన్ చిట్ని అయితే ఈ విధంగా అర్థం చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.